హాయ్ ఫ్రెండ్స్, ఈయన పేరు వి హనుమంతరావు. వియేనా? వి హనుమంతరావు. అయితే ఈయన సొంత ఊరు ఏంటంటే శంభువానిపాలెము. ఈయనకి ఏంటంటే చిన్నప్పుడు పుట్టిన 3 నెలలకే పచ్చకామర్లు దానివల్ల రావడం వల్ల చిన్నప్పుడు రెండు కళ్ళు పోవడం జరిగిందని చెప్పాడు. ఇంకా అప్పటి నుంచి తల్లిదండ్రులు పేదరికం కారణంగా ఏంటంటే పూర్తిగా చదువుకోకుండా ఈ విధంగా చాలా బాగా చెప్పారు ఈయన. అయితే ఈయన గురించి మా ఫ్రెండ్ చెప్పగా డైలీ మనం ఇలాగా అంధులకు కానీ వికలాంగులకు కానీ మనకి అంతకుముందు కార్యక్రమాలు చేసినట్టుగానే మాకు ఏదైతే నాకు తోచింది ఏమైతే ఉందో అది నేను వాళ్ళకి ఇవ్వడం. అదేవిధంగా ఏంటంటే ఇలాంటి పేదవాళ్ళు కానీ, వికలాంగులు కానీ, అంధులు కానీ, అనాథలు కానీ, వృద్ధులు కానీ ఎవరైతే ఉన్నారో వారికి ఏంటంటే చాలా మంది కూడా సహాయం చేసే గుణం ఉంటది కానీ వాళ్ళకి అంత టైం ఉండకపోవచ్చండి. అదేవిధంగా ఎవరికి సహాయం అందించాలనేది కూడా తెలియకపోవచ్చు జనరల్ గా. సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే నాకు ఇలాగ ఎవరైనా ఉన్నప్పుడు నేను నాకు తోచిన సహాయాన్ని నేను చేస్తూ ఈ విధంగా ఏదైతే రికార్డ్ చేసి 10 మందికి చూపించడం వల్ల ఏంటంటే ఎవరైనా సరే ఇలాంటి వాళ్ళకి సహాయం చేస్తారనే ఒక చిన్న ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియోలు అయ్యి రికార్డ్ చేసి పెట్టడం జరుగుతుందండి. అదేవిధంగా ఏంటంటే నేను ఒక ఉపాధ్యాయుడిగా నేను ఎలాంటి కార్యక్రమాలు చేసి ఈ విధంగా చెప్పడం వల్ల నేను చదువు చెప్పిన పిల్లలు అవ్వచ్చు, లేదా నా పిల్లలు అవ్వచ్చు, నన్ను ఆదర్శంగా తీసుకున్న పిల్లలు అవ్వచ్చు, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసి ఒక మంచి మానవతా దృక్పథంతో విలువలు కలిగిన ఒక విద్యార్థుల్లాగా ఒక మంచి సమాజాన్ని తయారు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఈ విధంగా సహాయం చేయడానికి టైం లేక సహాయం ఎవరికైతే సహాయం చేయాలో, ఎవరికైతే చాలా మందికి సహాయం చేసే గుణం ఉంటుంది కానీ టైం ఉండదు. సో అలాంటి వారు ఎవరైనా ఉంటే జనరల్ గా ఇప్పటివరకు నేను ఒక 40 మందిని నేను కలిశాను. జనరల్ గా భోజనాలు పెట్టడం కానీ, ఏమైనా గొడుగులు దుప్పట్లు ఇవ్వడం కానీ, వీళ్ళు వ్యక్తిగతంగా అప్పుడప్పుడు కలిసి ఈ విధంగా రైస్, ఈ విధంగా కూరగాయలు, అంటే నాకు తోచిన విధంగా, అంటే మొత్తం ఏదో చేసినట్టు కాదండి, నాకు తోచింది. ఎందుకంటే మొత్తం అంతా నేను పెట్టుకోలేను కాబట్టి ఇలాంటి వ్యక్తులు మీకు చూపించడం కోసం, ఇలాంటి వాళ్ళకి సహాయం ఉందని మీకు చెప్పడం కోసం నేను ఈ వీడియో చేయడం జరిగిందండి. అయితే ఈ రోజు నేను 10 కేజీల రైస్, ఆయిల్ ప్యాకెట్, కూరగాయలు, అదేవిధంగా ఒక 500 రూపాయలు నేను అమౌంట్ అనేది ఇచ్చానండి. అయితే ఈ అమౌంట్ చిన్నదా పెద్దదా కాదండి, నా ఉద్దేశం ఏంటంటే మంచి కార్యక్రమాలు చేయాలి, మంచి కార్యక్రమం చేస్తే 10 మందికి ఆదర్శంగా ఉండాలి. అదేవిధంగా ఎవరైనా సరే, ఇప్పుడు నాకేంటంటే ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు సహాయం చేయాలనే గుణం ఉంటుంది, కానీ మన దగ్గర డబ్బులు ఉండవు. మిగతా వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కానీ సహాయం చేయడానికి టైం ఉండదు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా వర్ధంతులను, జయంతులను, ఇంకోటి ఇంకోటి దైవ కార్యం ఏదైనా పుణ్య కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు మీ దగ్గర అమౌంట్ ఉంటే ఒకవేళ నాకు ఇచ్చినా పర్వాలేదు, లేదంటే నేను ప్రతి ఏదైతే వీడియో చేస్తానో ఆ ప్రతి వీడియో కింద ఏంటంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు, అడ్రస్ కూడా చెప్తాను. మీరు వ్యక్తిగతంగా వెళ్ళి మీ సొంతృప్తి కొద్ది మీరు అమౌంట్ కానీ ఏమైనా సరుకులు కానీ ఏమైనా ఇచ్చినా పర్లేదు, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎందుకంటే మానవ సేవే మానవ సేవ. ఈరోజు మనం ఎన్నో లక్షలు వేలు ఖర్చు పెట్టి పండుగలు పబ్బాలు ఎన్నో చేస్తూ ఉంటాము. అవన్నీ మనకి ఏంటంటే దేవుడు చూస్తాడని లేదంటే పుణ్యం వస్తుందని ఒక సదుద్దేశంతో చేస్తాము. సో అంతకంటే 1000 రెట్ల పుణ్యం ఇలాగా పేదవాళ్ళకి కానీ, లేకపోతే వికలాంగులకు కానీ, అంధులకు కానీ, అనాథులకు కానీ, వృద్ధులకు కానీ మనం ఎప్పుడైతే సహాయం చేశామో నాకు తెలిసి చాలా ఎక్కువ, అంటే 1 లక్ష రూపాయలకు ఖర్చు పెట్టినా సరే అంత మనం ఆనందం పొందలేము. అది నాకు తెలుసు, సహాయం చేస్తున్నటువంటి నాకు తెలుసండి. అదేవిధంగా మనం ఏదైతే సహాయం చేస్తామో ఆ సహాయం, ఆ పుణ్యం మన పిల్లలకి, మన కుటుంబానికి, మనకు కూడా తగులుతుందని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నానండి. చేసిన కార్యక్రమాల్ని 10 మందికి చెప్పాలండి. చెప్పకూడదు అని అంటారు కానీ 10 మందికి చెప్పినప్పుడు, ఎందుకంటే నేను కూడా కొందరు వ్యక్తుల్ని పుస్తకాల్లో కానీ బయట కానీ ఇలా సేవ చేస్తున్నారు చూసి మనం కూడా చేస్తే 10 మందికి ఇన్స్పిరేషన్ ఉంటుందని చెప్పేసి ఇన్స్పైర్ అయిన వ్యక్తినే నేను. అదేవిధంగా ఒకరు కాకపోతే ఒకరైనా సరే ఇన్స్పైర్ అవుతారు, ఇలాంటి వ్యక్తులకి ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి వీడియోలు అన్నీ చేయడం జరుగుతుందండి.